హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులకి మళ్ళీ ఒక వీడియో. అదే నేను ఇంటి దగ్గర బయట వేసిన మొక్కలది చూపిస్తాను. ఇదిగోండి, పైన మామిడి చెట్టు ఇది బాగా ఆకులన్నీ క్లీన్ చేసాను. వ్యాస్ప్ డ్యామేజ్ అంతా పోయింది. ఇక్కడ ఎలాచి చెట్టు పెట్టాను చూడండి, ఎలాచి పక్కన తమలపాకు కూడా వస్తుంది. ఇక్కడ ఎలాచి, ఇది యాలకుల చెట్టు, అది ఇంకా ఆకులు రావట్లేదు, పెట్టినాను. ఇక్కడికి బనానా బాగా నాటుకుంది. ఇది వచ్చి పలావాకు నాటుకుంది. ఇదిగోండి తమలపాకు, మా తమలపాకు చెట్టు అయితే మీకు అందరికి బాగా తెలిసిందే. ఇదిగోండి మరి కొత్తగా చామంతులు తెచ్చి పెట్టాను. అలోవెరా, ఈ చెరుకు గడ్డ అట్లాగే ఉంది, మొలకలు ఏం రావట్లేదు. చూద్దాం ఏమైతుందో అని అట్లాగే ఉంచేసాను. ఇదిగోండి చామంతులు అన్నీ వేసా. మళ్ళీ మందారం పూర్తిగా ఇది చేశాను చూడండి. కొత్త చిగుర్ల మీద ఆ పూలు బాగొస్తాయి అనేసి, అందులో మిల్లీ బగ్స్ డ్యామేజ్ ఎక్కువ ఉంటే మందారంకి మొత్తం ఇది చేసేసాను. బాగా కొత్త చిగుర్లు వస్తాయి. ఇంకొక 2 మంత్స్కి మళ్ళీ దీనికి పూలు కూడా వస్తాయి. అలాగే సమ్మర్ వస్తుంది, మళ్ళీ కూడా వస్తుంది. ఇదిగోండి చామంతులు ఇక్కడంతా కూడా. అప్పటి వరకు మనకి ఏవో ఒక పూలు కావాలి కదా, చామంతులు పెట్టాను. ఈ ఒక్క చామంతి మాత్రం పోయింది, అన్నీ బాగా వచ్చాయి. బ్రహ్మకమలం, డ్రాగన్ ఫ్రూట్, కింద పుదీనా 4 కుంపట్లలో వేసా, పగిలిపోయిన కుంపట్లలో మెంతులు, స్వీట్ ఆరెంజ్. ఇదిగోండి ఇక్కడ మెంతులు, తులసి మొక్కలు రెండు. ఇది మా అది ఇప్పుడు లేటెస్ట్ కింద ఇంటి ముందర ఉన్న చిన్న లేఅవుట్ గ్రీన్ పార్ట్లో. సో మీకు ఎలా ఉందో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎనీ కామెంట్స్ ప్లీజ్ చేయండి. Thank you.